మనిషితో పాటే మనోవేదన కూడా పుడుతుంది. అందుకే ఈ ప్రపంచంలో దేనికో ఒకదానికి విచారించకుండా ఉండని మనిషి ఉండడు. అలాటివాడు భూమిమీద ఇంతవరకు పుట్టలేడు, బహుశా పుట్టడు కూడా. మనిషంటే మనస్సు, మనస్సంటే చింత, చింత అంతమయ్యేది చితిమీదే. గంజిలేక బాధపడేవారు కొందరైతే, గంజిలోకి ఉప్పులేక ఉసూరుమనేవారు మరికొందరు. ఆకలితో అలమటించేవాళ్లు కొందరైతే, అజీర్ణంతో బాధపడేవారు మరికొందరు. భార్యలేక చింతించేవారు కొందరు, భార్య వల్ల బాధించబడేవారు కొందరు. ఐశ్వర్యం లేదే అని కొందరేడుస్తుంటే ఎందుకొచ్చిన తంటారా అనుకునేవాళ్లు మరికొందరు. పిల్లలు లేరని దిగులు కొందరికి, పిల్లల వల్ల దిగులు కొందరికి. పదవి లేదనే పరితాపం కొందరికి, పదవి వల్ల ఇబ్బందులు కొందరికి. ఏదైనా సరే ఉన్నా బాధే, లేకపోయినా బాధే. భూమ్మీద దుఃఖం లేని సుఖం లేదు. అయితే మనిషనే నటుడు యథార్థం దాచుకుని మరో ముఖం ప్రదర్శిస్తుంటాడు. అందుచేత జనం అతను సుఖంగా ఉన్నాడని భ్రమపడతారు. ప్రతివారూ తాను తప్ప అందరూ బాగానే ఉన్నారనుకుంటారు. పైకి కనిపించే మనిషి వేరు, అసలు మనిషి వేరు. కీర్తికాముడు మగధ దేశానికి రాజు. తన ప్రయోజకత్వంతో శత్రువులను తొలగించుకున్నాడు. యుద్ధభయాలు లేకుండా చేసుకున్నాడు. తన సామ్రాజ్యాన్ని పెంచుకుని సుస్థిరం చేసుకున్నాడు. కుండిన నగరాన్ని రాజధానిగా చేసుకుని ధర్మంగా పరిపాలన చేస్తున్నాడు. అతని రాజ్యంలో ధనకనక వస్తువాహనాలకి లోపం లేదు. పాడి పంటలకు కరువులేదు. రాజ్యం లక్ష్మీదేవికి నివాసమే. అతని రాజధాని అయిన కుండిన నగరంలోని కట్టడాలు శిల్ప చమత్కారానికి నాగరికతకి నెలవులు. నగర నిర్మాణం అద్భుతం. అది చూసినవారు మేనస్ దేవేంద్రుడి పట్నం అంతకంటే ఘనంగా ఉంటుందంటే నమ్మరు. మగధరాజ్యం పేరుకైతే ప్రజారాజ్యం కాదు. కాని ప్రజలలో తిరుగుబాటులు కాని అల్లరు కాని మచ్చుకైనా కనిపించవు. ఎందుచేత అంటే ఆ రాజు తన ప్రజలని కన్న బిడ్డల్లాగే చూసుకుంటాడు. అన్నానికి వస్త్రానికి కరువులేని, ప్రతి ఒక్కరికీ చేసేందుకు పని ఉండేందుకు గూడు ఉండే దేశంలో అల్లర్లు ఎందుకుంటాయి? కూడు గూడు లభిస్తూ ప్రజలు ప్రశాంతంగా ఉంటున్నారు. పరిపాలన స్థిరంగా సాగుతోంది. రాజుకి తగినవారే మంత్రులు. మంత్రివర్గం ప్రజల సుఖాన్నే లక్ష్యంగా చేసుకుంది. లంచగొండితనం అనేది లేదు. కీర్తికాముడు స్వార్థంలేని ధర్మరాజని ఆ రాజ్య ప్రజలే కాక ఇతర దేశ ప్రభువులు, ప్రజలూ కూడా అనుకునేవారు. అతను చాలా సుఖంగా ఉన్నాడని భావించేవారు. కాని కీర్తికాముడికి విచారముంది. అతనికే కాదు, కుండిన నగరపు కోటలోని అందరికీ ఆ విచారంతోనే మనసుకి శాంతి కరువైంది. ఎవరి ముఖంలోనూ ఆనందమనేదే లేదు. ఎవరి ముఖం చూడబోయినా వెలవెలబోతూనే ఉంది. పట్టమహిషి మంజులాదేవి కంటికి మంటికి ఏకధారగా కన్నీరు కారుస్తుంటే కీర్తికాముడు సైతం ఆమెను ఓదార్చలేకపోతున్నాడు. అతని గుండెల్లోనూ అల్లకల్లోలమైన సముద్రంలా దుఃఖం ఎగసిపడుతుంది. మగవాడు కనుక ఆ కన్నీటి కెరటాలను బయటకు రానివ్వకుండా బిగపట్టుకుంటున్నాడు, ఆపుకుంటున్నాడు. రాత్రి గడుస్తుంది. కోటలోని నగారా ఒక గంట కొట్టింది. గదిలో మృదువైన శయ్యమీద 12 ఏళ్ల బాల పోతపోసిన బంగారు బొమ్మలా, శిల్పి చెక్కిన సుందర శిల్పంలా స్పృహ లేకుండా పడివుంది. ఆ మంచంమీదనే కూర్చుని మంజులాదేవి ఒక చేతిని కూతురి ఒంటిమీద వేసి అపరిమితమైన దుఃఖమనుభవిస్తోంది. ఆ తల్పానికి దగ్గరలో ఒక ఆసనంమీద కీర్తికాముడు చేష్టలుడిగి కూర్చున్నాడు. ప్రధానమంత్రి, ధీమంతుడు కొందరు రాజోద్యోగులు కొంచెం దూరంలో ముఖాలు చిన్నబుచ్చుకుని నిలుచుని ఉన్నారు. గదిలో ఒకవేపు ఇద్దరు రాజవైద్యులు మందులు నూరుతుంటే దాసీజనాలు వారికవసరమైనవి అందిస్తున్నారు. ఒక రాజవైద్యుడు తమలపాకులో చిటికెడు ఔషధం వేసి తీసుకురాగా రెండవ వైద్యుడు వెండి గ్లాసుతో నీళ్లు తెచ్చాడు. అమ్మా, ఈ మందుకి తిరుగుండదు అన్నాడు ఇద్దరు వైద్యులలోనూ ఒకడు రాణిగార్ని చూస్తూ. దీనిని మనం అమ్మాయిగారి చేత మింగించగలిగామో. మందు కంఠం దిగడమేమిటీ, కళ్ళు తెరిచారే అన్నాడు రెండవ వైద్యుడు. మంజులాదేవి ఆ ఔషధాన్ని తాను అందుకుని కుమార్తె నోటిలో వెయ్యబోయింది. కాని ఆమె నోరు తెరవలేదు. అప్పుడు బిడ్డ నోరు విప్పడానికి రాజు ప్రయత్నించాడు. పళ్ళు గిట్టకరచుకుని ఉన్నాయే తప్ప నోరు పెగలలేదు. రాణిగారి కళ్లల్లోంచి నీళ్లు ఉబికాయి. కీర్తికాముడు నిరాశతో ఆసనంలో కూలబడిపోయాడు. ఇంకేది దారి? ఇప్పుడేం చెయ్యాలి నాథా? వణుకుతున్న గొంతుకతో అడిగింది రాణి. రాజు నోటివెంట మాట రాలేదు. వారం రోజులుగా ఇదే పరిస్థితి. అయినా ఈ పూట మరీ హీనంగా ఉంది. మందు కూడా మింగకపోతే అన్నాడు మంత్రి బాధగా. ఏదో ఒకటి వేగంగా ఆలోచించండి. నా బిడ్డ బతికే దారి చూడండి. నా తల్లికోసం ఎన్ని నోములు నోచాను, ఎన్ని యాత్రలు చేశాం. దేవుడు వరమిచ్చాడని మురిసిపోతుంటే ఇంతలోనే ఇలా మిన్ను విరిగిమీద పడింది. మాట్లాడరేం నాథా, త్వరపడండి శోకించింది మంజులాదేవి. రాజు ఒక నిట్టూర్పు వదిలి, ఏం చెయ్యాలో ఏమీ తోచడం లేదు అన్నాడు.
దేశంలోని గొప్ప గొప్ప వైద్యులందరూ వచ్చారు. ప్రయత్నాలు చేశారు. రోగ నిర్ధారణే కాలేదు. పాము కాటు అని ఒకరు, అపస్మారకమని కొందరు, మూర్ఛ అని మరికొందరు. అన్నిటికీ తమ ప్రయత్నాలు తాము చేశారు తల్లి అని మంత్రి అంటుంటే, అయ్యో మంత్రి, అయితే ఇక నా తల్లి నాకు దక్కే యోగం లేదా? నా తల్లిలేని బతుకు నాకనవసరం. చెడ్డమాట చెవిన పడకముందే నేను ఆత్మహత్య చేసుకుని ప్రాణాలు వదలడం మంచిది అని రోదించింది రాణి. అందరూ కంగారు పడ్డారామాటలకి. కొంచెం శాంతం వహించండి దేవీ అని వారించబోయాడు మంత్రి. లోకంలో నా బిడ్డని రక్షించగల వైద్యుడే లేనప్పుడు, నా తల్లి వ్యాధి నయం చేయగల ఔషధమే కరువైనప్పుడు ఇక నాకెక్కడ శాంతి? ఎందుకొచ్చిన బతుకునాది? ఎంత రాజ్యసంపద ఉన్నా, ఎన్ని భోగభాగ్యాలున్నా అన్నీ వృధా. లేకలేక కలిగింది ఒక్క బిడ్డ. ఆ ఒక్క బిడ్డకీ కూడా కరువుపడే కర్మ కాబోలునాది అని ఆమె కుమిలి కుమిలి ఏడవసాగింది. అది చూడలేక వైద్యులిద్దరూ రోగి నోటిని విప్పి మందు మింగించ దానికి గట్టిగా ప్రయత్నించారు. కాని అదేం కర్మో, పళ్ళు గిట్టకరచుకునే ఉన్నాయి తప్ప గాలి చొరడానికైనా సందివ్వలేదు. తమ ప్రయత్నాలు వృధా కావడంతో సూది మొనపాటి మందు లోపలికి పోతే మాటదక్కేది. కాని ఏం లాభం? పట్టకారు పెట్టి లాగినా పళ్ళు సందివ్వడం లేదు. ఎంతమంచి ఔషధముండి ఏం లాభం అన్నారు వైద్యులు. మంజులాదేవి వారి మాటలకు చిరాకు పడుతూ, చాలు ఇక మీ ప్రగల్భాలు ఆపండి. వారం కిందటి పరిస్థితి ఇది కాదుగా. అప్పుడు మీరు మీ ఔషధాలు ఏమయ్యాయి అంది నిష్ఠూరంగా. వైద్యులు నోరుమూసుకున్నారు. బిల్వనగరం మా అన్నగారికి కబురు పంపలేదా ప్రభూ? అడిగింది రాణి. కీర్తికాముడు ధీమంతుడివైపు చూశాడు. 3 దినాల కిందటే చేయించాం దేవి. ఇక్కడి పరిస్థితులు వివరిస్తూ వారి ఆస్థానంలో ఉండే ధన్వంతరులను వెంటబెట్టుకుని రావలసిందిగా ధర్మపాల మహారాజుగారిని కోరుతూ వారిని తీసుకురావడానికి మనుషులని పంపాను. వారు ఈ పాటికి రావలసిందే అని చెప్పాడు మంత్రి వినయంగా. కీర్తికాముడికి ఆ మాటలు వినిపించలేదు. కుమార్తె పరిస్థితి అర్థంకాక అతని గుండె చెదరి ఉంది. అంతలో మాకిట్లో గుర్రాల అలజడి అయింది. ఎవరో వచ్చి ఉన్నారనుకున్నారు ఆ గదిలో వారు. ఒక పరిచారకుడు వచ్చి బిల్వనగరం నుంచి ధర్మపాల మహారాజుగారు పరివారంతో విచ్చేసి కోటలో ప్రవేశించారు అని చెప్పాడు. ఆపద సమయంలో వచ్చిన సోదరుడిని కలుసుకుందుకు దేవి తహతహలాడింది. వచ్చిన వారిని తక్షణమే ప్రవేశపెట్టమని కీర్తికాముడు పరిచారకులను ఆదేశించాడు. నగరానికి రాజుకుండిన నగరానికి బిల్వనగరం వారం రోజుల ప్రయాణం.
ఆ ధర్మపాలుడు మంజులాదేవికి స్వయాన అన్నగారు. మేనకోడలు స్వస్థత చెడి ఉందని తెలియడమేమిటి? వెంటనే తన కొడుకు ఆనందకుమార్తోనూ ఆస్థాన వైద్యులలో దిట్ట అయిన ధన్వంతరితోనూ బయలుదేరాడు. మామూలుగా వారం రోజులు చేయవలసిన ప్రయాణాన్ని పగలు రాత్రి ఆగకుండా చేసి 3 దినాలలో వచ్చి కుండిన నగరం చేరుకున్నాడు. ఆ గదిలోకి ఆనందుడే ముందరగా ప్రవేశించాడు. చింతామణికెలా ఉంది అత్తయ్యా? ఆత్రంగా అడిగాడు. అంతలో ధర్మపాలుడు అక్కడికి వచ్చాడు. అతన్ని చూస్తూనే, మా పరిస్థితి అంధకారమయమై పోయింది చూడు అన్నయ్యా. బావా ఆనందుడు వచ్చాడనగానే పరుగు పరుగున పోయి ఒళ్ళోవాలేది నా చిట్టితల్లి. ఇప్పుడు వారం రోజుల నుంచి మూసిన కన్ను తెరవటం లేదు నా బిడ్డ అంటూ వలవల ఏడిచేసిందిరాణి. ఆ మాటలకు కళ్ళు చెమ్మగిల్లగా ఆనందుడు ముఖం మరోవేపుకి తిప్పేసుకున్నాడు. కీర్తికాముడు ఒకవేపున మంజులాదేవి, మరోవేపున బావామావయ్య వచ్చారు, కళ్ళు విప్పిచూడమ్మా అని కుమార్తెను కదుపుతూ హెచ్చరించారు. కాని ఆమె కదలనూ లేదు, కళ్ళు విప్పనూలేదు. ఉన్నట్లుండి ఇదేం గ్రహచారం అని ధర్మపాలుడు తనతో వచ్చిన ధన్వంతరివేపు చూశాడు. ఆ వైద్యశిఖామణి వెంటనే చింతామణి నాడినందుకుని పరీక్షించాడు. కాని అతని ముఖంలో వికాసం కాని ఆశ కాని కనిపించలేదు. ఆమె నోరు తెరవాలని ప్రయత్నించాడు, కుదరలేదు. ఒంటిమీద స్పృహలేకపోయినా ఇవాళి వరకు వేసిన మందులన్నీ మింగుతూనే ఉంది బిడ్డ. ఇవాళే ఇలా అయిపోయింది. కీర్తికాముడు బాధగానూ భారంగానూ అన్నాడు. అసలు ఈ వ్యాధి రావడం ఎలా వచ్చిందో వివరాలు చెప్పండి అని వైద్యుడు అడిగాడు. అందుకు రాజు, 8 రోజుల కిందట అమ్మాయి 12వ జన్మదినోత్సవం ఎంతో వేడుకగా చేశాం అని చెబుతుండగా, అవును, 15 రోజుల కిందట మీరు పంపిన శుభలేఖ అందుకున్నాం కాని రాచకార్యాల తొందరలో ఎవరమూ రాలేకపోయాం. అప్పటివరకు కులాసాగానే ఉందన్నమాట. ఆ తర్వాత అడిగాడు ధర్మపాలుడు. ఆ వేళ సాయంకాలం వరకు కూడా కులాసాగానే ఉంది. వేడుకలు, వినోదాలు, విందులు అతి ఘనంగా జరిగాయి. ఆ జన్మదినానికి ప్రత్యేకంగా మణులహారం కొన్నాను, 2 లక్షలు పెట్టి. అది ఎంతో బాగుందని మురిసిపోయింది కన్నతల్లి. రోజంతా దానిని వదిలిపెట్టలేదు. వేలాది బంధుమిత్రులు ఉత్సవంలో పాల్గొన్నారు అని చెబుతుంటే కీర్తికాముడి కంఠం శోకంతో పూడుకుపోయింది. అది గమనించి మంత్రి ధీమంతుడు చెప్పసాగాడు. రాజకుమారి జన్మదినోత్సవానికి ఏతెంచిన బంధుమిత్రులు చీకటిపడే వేళకు వెళ్ళిపోయారు. చక్కగా అలంకరింపబడిన చింతామణి శోభని కొందరు చెలులని వెంటబెట్టుకుని పూలతోటలోని తూగుటుయ్యాలమీద ఊగుతూ దానిమించి కిందపడిందట. పడుతూ మైనస్ భయంతో కెవ్వుమని ఒక కేక మాత్రం వేసిందట. అంతే, పడిన తర్వాత ఇక ఆమెకి ఒంటిమీద స్పృహలేదు. చెలులు పరుగు పరుగున వచ్చి కోటలో ఈ వార్త చెప్పారు. తక్షణం ప్రభువుదేవిగారు మేము పరుగెత్తి అక్కడికి వెళ్ళాం. రాజకుమారి ఒంటిమీద తెలివిలేకుండా పడుంది. నురగలు కక్కుతుంది. మాటాలేదు చూపూలేదు. చేతులమీద తీసుకొచ్చి పాన్పుమీద పడుకోబెట్టాము. అప్పటినుంచి చికిత్సలు జరుగుతూనే ఉన్నాయి. సమర్థులన్నా వైద్యులనెందరినో రప్పించాము. ఎవరివల్లా కాలేదు. ఈ రాత్రి పరిస్థితి మరీ విషమంగా ఉంది. బిల్వనగరం నుంచి వచ్చిన ధన్వంతరి చింతామణిని పరీక్షించడం ముగించి ఆలోచిస్తున్నట్లు ముఖం పెట్టి ఉయ్యాల ఊగుతూ ఎంత ఎత్తునుంచి కిందపడి ఉంటుందో చెప్పగలరా అని అడిగాడు. ఆ విషయం తెలియక వారు ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. దగ్గరగానే ఉంది కనుక శోభకి తెలిసి ఉంటుంది. పిలవండి అండర్స్కోర్ అంది మంజులాదేవి. శోభ ఎక్కడుంది? అడిగాడు కీర్తికాముడు. దానికి చింతామణంటే ప్రాణం. నిముషం వదలదు. ఈ వారం రోజులుగా దానికి నిద్రాహారాలు లేవు. అలసిసొలసి ఏ మూలో పడుకుని ఉంటుంది అని ఆమె పరిచారికలను వెళ్ళి చూడమంది. వాళ్లు వెళ్ళి నిద్రమత్తులో ఉన్న శోభని పిలుచుకువచ్చారు. అక్కకైలా ఉంది? కళ్ళు తెరిచిందా? ఆత్రంగా అడిగింది శోభ కళ్ళు నులుపుకుంటూ. తెరుస్తుంది అమ్మాయి, ఇలా చూడు. ఆవేళ మీరంతా ఉయ్యాల లూగుతున్నప్పుడు చింతామణి ఎంత ఎత్తునుంచి పడింది? అడిగాడు ధన్వంతరి దానిని బుజ్జగిస్తున్నట్లు. శోభ కొంచెం ఆలోచించి, అబ్బో, చాలా ఎత్తునుంచే పడింది. అప్పుడు చింతామణి ఒక్కతే ఊయలమీద ఉంది. వెనక కొందరు పిల్లలు నిలుచుని బలంగా ఊపుతున్నారు. కొందరం ఎదురుగా నిలుచుని కిలకిల నవ్వుతున్నాం అని వర్ణించి చెబుతుంటే ధన్వంతరి, నేనడుగుతున్నది ఆమె ఎంత ఎత్తునుంచి పడింది అని అన్నాడు. అదా, అప్పుడు ఉయ్యాల తాటిచెట్టులో సగం ఎత్తుకి లేచింది. అప్పుడు అక్కడినుంచి పడింది. శోభ మాటలు విని అతను మళ్లీ చింతామణి నాడిని పరీక్షించాడు. కళ్లరెప్పలు వేళ్లతో ఎత్తిచూశాడు. ఆమె నోరు తెరవబోయాడు కాని ప్రయోజనం లేకపోయింది. ఏమండీ? అతని వేపే ఆదుర్దాగా చూస్తున్న వాళ్లందరూ అమ్మాయి పరిస్థితి ఎలా ఉంది? ఏమైనా ఆశ ఉందా అని అడిగారు. చెప్పడం కష్టం. నాడి ఎక్కడో కింద నీరసంగా కొట్టుకుంటోంది. అంత ఎత్తునుంచి పడినా దెబ్బలేమీ తగలలేదు. ఎందుకనో ధన్వంతరి ప్రశ్నకి కింద అంతా ఇసుక అని చెప్పాడు మంత్రి. శరీర భాగాలకు ఎటువంటి ముప్పూలేదు. కాని ఎత్తునుంచి పడడం వల్ల మెదడు దెబ్బతింది. ఔషధం మింగితే ఏమైనా చెయ్యవచ్చు. కాని పళ్ళు గిట్టకరుచుకుపోవడంతో అలాంటి ఆశ ఏమీ లేదు అంటూనే ఆ వైద్యుడు తన సంచిలోంచి కొన్ని మూలికలు తీసి వాటినుంచి పసరుపిండి ఆమె నుదుటిపై పట్టివేశాడు. ఈ రాత్రి గడిస్తే గండం గడిచిందనుకోవచ్చు. అతని మాటలు పూర్తవుతూండగానే కోటలోని నగారా 3 గంటలు కొట్టింది. అందరూ నిరాశలో మునిగిపోయారు.
నిముషమొక యుగమైనప్పుడు ఇంకా 3 గంటలు గడవడమంటే సంభవమా? ధర్మపాలుడి ఆస్థాన వైద్యుడు దేనినైనా సాధించగలడన్న ఆశతో అంతవరకు గడిపారు. కాని ఇప్పుడు ఆ ఆశ కూడా అంతరించిపోయింది. అతను పెదవి విరిచేశాడు. ఇక భారం భగవంతుడిమీద వేయడం తప్ప వేరే మార్గమేముంది అనుకున్నారందరూ. అతికష్టంమీద మరి 2 గంటలు గడిచాయి. రాత్రి పూర్తిగా గడించిందని చెప్పడానికి వీలులేదు. కాని చీకటి కరగడం మొదలయింది. అటు చీకటి కాదు, ఇటు వెలుగూ కాదు. సందిగ్ధ సమయం. చావు బతుకుల్లో ఆ రాజ్యం. ఆమె తల్లి ఉన్న చింతామణి పరిస్థితిలో మార్పేమీ లేదు. తండ్రులు అందరి భవిష్యత్తు ఆశలు ఆ బిడ్డమీదే ఉన్నాయి. చింతామణి నోటనుంచి నురగలు రావడం ముందుగా తల్లి కంటనే పడింది. ఆమె గుండెలు బాదుకుంటూ, అయ్యో, బిడ్డ నురగలు కక్కుతుందండి, ఇంకేముంది, నా బిడ్డ లేకుండా నేను బతకలేనండి అంటూ గొల్లుగొల్లున ఏడవసాగింది. వైద్యుడు చింతామణి నాడి చూసి పెదవి విరిచాడు. అతని ముఖం వెలవెలబోయింది. అది గమనించిన మంజులాదేవి హృదయం పగిలిపోయింది. నేను పాపిని, బతకకూడదు అని గొణుక్కుంటూ లేచి వేగంగా అక్కడనుంచి వెళ్ళిపోసాగింది. ధర్మపాలుడు, ధీమంతుడు కొందరు పరిచారకులు ఆమెను అనుసరించారు. కీర్తికాముడి తల తిరిగిపోతోంది. పాదాల కింద నేల పాతాళంలోకి జారిపోతున్నట్లవుతోంది. కళ్ళు పచ్చబారుతూ ప్రపంచమే అంధకార బంధురం అవుతోంది. కుమార్తెని ఒడిలో పెట్టుకుని స్త్రీకంటే హీనంగా వలవల ఏడవసాగాడు. ఆ మహారాజుని ఎవరు ఓదార్చగలరు? ఆనందుడు 20 ఏళ్ల ప్రాజ్ఞుడే. అతను కూడా గుడ్లనీరు కుక్కుకోవడం తప్ప మరేమీ చేయలేకపోతున్నాడు. ఎవరికి వారే దుఃఖసాగరంలో మునిగిపోయారు. కోటలో ఎటుచూసినా హాహాకారాలు, శోకాలు, చూపులకి చందమామ. రాజ్యానికి, కాంతివంశానికి, రాజహంసమగధ రాజ్యానికే మణిపూస. అలాంటి చింతామణి మట్టిపాలు కాబోతుంటే ఎవళ్ళు సహించగలరు? ఆ గదిలోకి ఒక భటుడు వేగంగా ప్రవేశించాడు. అతను కాషాయ వస్త్రాలు ధరించిన ఒక బైరాగిని వెంటబెట్టుకుని వచ్చి రాజు ముందు నిలబెట్టి తాను రాజుకి నమస్కరించాడు. ప్రభూ, రక్షకభటులు ఈ సన్యాసిని అనుమానించి గతరాత్రంతా ఖైదులో ఉంచారు. ఇతనికి వైద్యం తెలుసట, అందుకని తీసుకువచ్చాను అన్నాడు. అది వినగానే కీర్తికాముడు ఒడిలోని బిడ్డను పాన్పుమీద పడుకోబెట్టి లేచి సన్యాసికి నమస్కరిస్తూ, స్వామి, నగరపాలకులు ఆచారం పేరిట చేసిన అపరాధాన్ని మన్నించండి. నేనీ దేశపు రాజుని. నా పేరు కీర్తికాముడు. ఈ బిడ్డ నా కూతురు చింతామణి ప్రాణాలు కోల్పోయినట్లుంది అన్నాడు విచారం నిండిన కంఠంతో. బైరాగి ఆమె నాడిని పరీక్షించి, లేదు, కుసప్రాణం ఇంకా ఉంది అన్నాడు. దానితో రాజుకీ మిగిలిన వారికి కూడా ఆశ రేకెత్తింది. బైరాగి చింతామణి కాళ్ళూ చేతులూ తాకుతూ పరిశీలిస్తున్నాడు. ఈ సంతోషవార్తని మంజులాదేవికి చెప్పడానికి ఒక పరిచారిక పరుగు పరుగున వెళ్ళింది. కోట బావి దగ్గర మంజులాదేవి ఆత్మహత్య చేసుకునే యత్నంలో ఉంది. ఆమెను వారించడానికి అందరూ కష్టపడుతున్నారు. ఎందరూ ఎన్ని విధాల చెప్పినా ఆమె చెవికి ఎక్కడంలేదు. బిడ్డని కోల్పోయే సమయంలో తల్లి పొందే దుఃఖమూకడుపుమంట ఆవేదన అలాంటి తల్లులకి తప్ప ఇతరులకెలా అర్థమవుతాయి? నేను పాపిని, నన్ను వదలండి. జన్మజన్మలకి నా తల్లి నాకు లభింపదు. నా తల్లిలేని లోకంలో నేనుండలేను. నన్ను వారించకండి అంటూ ఆమె నూతిగోడకి తలకొట్టుకోసాగింది. అంతలో దేవి, ఎవరో బైరాగి మన కోటలోకి వచ్చాడు. రాకుమారిని పరీక్షించాడు. ప్రాణం పోలేదని చెబుతున్నాడు అని పరిచారిక వచ్చి చెప్పేసరికి, ఆ, నా బిడ్డ బతికుందా అంటూ ఆశ్చర్య ఆనందాలతో ఒక్కవేదవేసి మంజులాదేవి పరుగెత్తింది. మిగిలినవారు కూడా ఆమె వెంట వెళ్లారు. కాషాయ వస్త్రాలు ధరించిన బైరాగి ఒక చేతిలో కమండలము, మరో చేతిలో శంఖము పట్టుకాని మహారాజుకి ఎదురుగా నిలుచుని రాజకుమారి ముఖంలోకి దీక్షగా చూస్తున్నాడు. శిరసుమీద జటాజూటాన్ని ముడిగా వేసుకున్న అతని ముఖంలో బ్రహ్మతేజస్సు తాండవిస్తోంది. గడ్డం సవరించుకుంటూ దీర్ఘాలోచన చేస్తున్న సమయంలో మంజులాదేవి వచ్చి అతని పాదాలమీద పడింది. స్వామీ, రక్షించండి. తమరు మహాత్ములే అయ్యుంటారు. నా బిడ్డని బతికించండి. నాకు కడుపుశోకం లేకుండా చెయ్యండి. పుణ్యం కట్టుకోండి అంటూ దీనంగా ప్రార్థించింది. అందుకా సన్యాసి, అమ్మా, ముందు నా పాదాలు వదులు. దేవుడిపై భారముంచి ప్రయత్నం చేస్తా. ఆపైన సద్గురు సంకల్పం అని. ఈ బిడ్డకి వయస్సెంత అని ప్రశ్నించాడు. 12వ జన్మదినం దాటి వారం రోజులయింది. మహర్షి, 7 తరాలనుంచి మా వంశంలో ఆడసంతతి లేదు. నాకు ఏ సంతానమూ కలగక అనేక యజ్ఞాలు యాగాలు చేసి ఇక సంతానం కలగదని నిరాశ చెంది ఉండగా దేవుడు ఈ బిడ్డని ప్రసాదించాడు. 7 తరాల పెద్దలతో నావంశం తరించిందని ఈ 12 ఏళ్లు పరమానందం చెందాం. కాని మా మురిపెం ఇంతలోనే ముక్కలవుతుందనుకోలేదు అంటూ కీర్తికాముడు విచారించాడు. బిడ్డకీ పరిస్థితి ఎంతకాలం నుంచి? కారణమేమిటి? తమ రాజు చింతామణి ఉయ్యాల మీంచి పడడం అవి చెప్పి, రెవరో మహానుభావులు అయాచితంగా దయచేశారు. అప్పటికే నిస్పృహ చేసుకున్న మాకు మైనస్ బిడ్డలో ఇంకా ప్రాణం నిలచి ఉందని తమరు చెప్పిన మీదట ఆశాంకురం మొలకెత్తింది. మీరాక మా పూర్వపుణ్యమే. ఏ మహత్తువల్లనైనా తమరు మా బిడ్డని రక్షించగలిగితే నేనూ నా రాజ్యంలోనివారు ఆజన్మాంతము తమకి దాసులమై పాదసేవ చేసుకుంటాము అని వినయంగా మనవి చేసుకున్నాడు. బాలిక నుదుటిమీది పట్టును కడిగేయమన్నాడు. బైరాగి అందరినీ బయట ఉండమన్నాడు. చేతి సంచిలోంచి చిన్న సీసాను తీసి దానిలోని చూర్ణాన్ని చిటికెడు తీసి రాజకుమారి ముక్కుకి అందించాడు. 2 నిమిషాలపాటు అలాగే ఉంచాడు. తర్వాత శంఖాన్ని పూరించి రాకుమారి చెవి దగ్గర ఊదాడు. శంఖంలోంచి బయలుదేరిన భీకరనాదానికి కోట భయంకరంగా ప్రతిధ్వనించింది. భూన భోంతరాళాలు దద్దరిల్లాయి. అక్కడున్న వారందరికీ గుండె బేజారైంది. ఆ క్షణమే చింతామణి కళ్ళు తెరచింది. బైరాగి శంఖనాదం ఆపాడు. మంజుల కీర్తికాముడు మిగిలినవారు కూడా సంతోషం పట్టలేక బైరాగికి సాష్టాంగ నమస్కారాలు చేస్తూ ఎన్నో విధాల మొక్కారు. అమ్మ దాహం అంది కళ్ళు విప్పిన రాకుమారి. మంజులాదేవి మరింత సంతోషంతో ఆమెను కౌగలించుకుని, నా తల్లి, బతికి బయటపడ్డావా? అమ్మా, దాహం కావాలా? ఇదిగో ఇప్పుడే తెప్పిస్తా అని బైరాగివైపు చూసింది అనుమతి కోరుతున్నట్లు. తాగినంత మజ్జిగను ఇవ్వండి అన్నాడతను. పరిచారికలు పోయి 3 గ్లాసులలో మజ్జిగ తెచ్చారు. అది తాగి చింతామణి తేలికగా లేచికూర్చుంది. ఆమె కటూ ఇటూ తల్లితండ్రి కూర్చుని ఆమె ముంగురులు సవరించసాగారు. ఏం తల్లి, ఎలా ఉంది అని అడిగారు వారు. ఏం, నాకు బాగానే ఉందే అంది చింతామణి. అప్పుడు తల్లిదండ్రులు ఆమెకు బైరాగిని చూపిస్తూ, తల్లి, నీకు ప్రాణభిక్ష పెట్టినవారు ఆ మహాత్ములే, వారి పాదాలకు మొక్కు అని చెప్పగా ఆమె పాన్పుదిగి బైరాగి పాదాలమీద వాలి మొక్కింది. బిడ్డా, పునర్జన్మ ఎత్తవు, చిరంజీవిక అని ఆశీర్వదించాడాయన. రాకుమారి అక్కడున్నవారందర్నీ కలియజూసి, బావా, ఆనందుడు ఇక్కడున్నాడే అంది ఆనందంగా. చెరచెరపోయి అతని ఒడిలో వాలిపోతూ, మావయ్య కూడా ఇక్కడే ఉన్నాడు తల్లి అంది మంజుల. ఇక మేము సెలవు తీసుకుంటాము అని బైరాగి లేవబోగా, స్వామీ, మా మనవి కొంచెం ఆలకించండి. తమరు ఎక్కడినుంచి వేంచేశారో సెలవివ్వండి అని కీర్తికాముడు ప్రార్థించాడు.